అధ్యక్ష సభ యొక్క ఉందాతనం గౌరవం అదేవిధంగా బాధ్యత ఈ మూడు కూడా కాపాడగలిగే శక్తి అధికారం మీరు ఆ స్థానంలో కూర్చున్నారు కాబట్టి సభ అంతా కూడా మిమ్మల్ని ఎన్నుకున్నాం అధ్యక్ష సో ఆర్ ది కస్టోడియన్ ఆఫ్ ద హౌస్ దర్ ఇస్ నో డౌట్ అట్ ఆల్ యాజ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ యూ కెన్ ఆల్వేజ్ ఎక్సర్సైజ్ యువర్ డిస్క్రిషన్ ఆన్ సెవరల్ మ్యాటర్స్ అధ్యక్ష సభ నుంచి మేము సభ్యులుగా మేము కోరేది ఏంటంటే ఎప్పుడు కూడా ప్రజలు ఏ విధంగా ఒక ఆకాంక్షతోటి ఒక నమ్మకంతో మమ్మల్ని ఎన్నుకున్నారో ప్రజలకి సేవ అందించడానికి ప్రభుత్వం నుంచి మేము చేసే కార్యక్రమాలు సభ ద్వారా ఎంతో హుందాగా వ్యవహరించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి మేలు చేయాలనే అంకిత భావంతో మేము అందరం ఇక్కడ వచ్చాం అధ్యక్ష సభ్యుల యొక్క హక్కుల్ని మనం పక్కన పెడితే మీరు అక్కడ సభాపతిగా ఉన్నప్పుడు మొదటి రోజు నుంచి కూడా మీరు కావాలని బోరద జల్లడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష మీరు చాలా లోతుగా అధ్యయనం చేసి ఇప్పుడు మీరు చదివిన రూలింగ్తో పాటు నా మనవి ఏంటంటే ప్రొసీజర్స్ సభలో జరిగే కార్యక్రమాల గురించి పూర్తి అధికారం మీకే ఉంది అధ్యక్ష అక్కడ వచ్చి కూర్చోవాల్సిన ప్రతిపక్ష సభ్యులు వాళ్ళ నాయకుడు వాళ్ళ బాధ్యతని విస్మరించి సభను రాష్ట్ర ప్రజల్ని కూడా తప్పుదారి తీసుకెళ్లే విధంగా వాళ్ళకి లేని అధికారం కోలుకోవడం కోరుకోవడం చాలా దురదృష్టం అధ్యక్ష ప్రజలే మిమ్మల్ని చీగొట్టినప్పుడు ప్రజలే మీకు ఆ గౌరవం ఇవ్వనప్పుడు సభాపతిగా మీరేం చేయగలుగుతారు అధ్యక్ష మీరు ప్రతి సభలో మీరు చదివేటప్పుడు ఏ పార్టీకి ఎంత సంఖ్య ఉన్నదో మీరు చదువుతారు అందుకని మేము ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీరు కాదు గట్టి అధ్యక్ష డిసైడ్ చేసేది ప్రతిపక్షంగా వాళ్ళకి రావాల్సిన మినిమం నంబర్ రాలేదు కాబట్టి ఆ మాత్రం విజ్ఞత లేకుండా కేవలం ఇది ఒక దుష్ప్రచారం తీసుకెళ్ళడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మీరు చాలా అద్భుతంగా మీరు ఒక చక్కటి రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష అయితే నా చిన్న రిక్వెస్ట్ నా మనవి జనసేన పార్టీ నుంచి మేము కోరేది అధ్యక్ష మీరు ఆ రూలింగ్తో పాటు ఖచ్చితంగా ఈ మ్యాటర్ని మీరు సభా హక్కుల సంఘానికి మీరు రిఫర్ చేయాలి అధ్యక్ష ఆ కమిటీ దీని గురించి ఇంకొంచెం లోతుగా విశ్లేషించి మీకు దీనిపైన రిపోర్ట్ అందించి ఎవరైతే ఈ విధంగా కంటిన్యూస్గా మాధ్యమాలు ఉన్నాయి కదా అని వాళ్ళు వాడుకొని ఒక నెరేటివ్ వాళ్ళు ఏదైతే ప్రజల్లోకి తీసుకెళ్తున్నారో దాన్ని ఖచ్చితంగా మన మన బాధ్యత అధ్యక్ష మేము అందరం కూడా మీకు ఎప్పుడు అండగా నిలబడతాం యూ హ్యావ్ ద పవర్స్ యూఆర్ లైక్ యూ ట్రూలీ సైడ్ అధ్యక్ష యూఆర్ ద కస్టోడియన్ ఆఫ్ ద హౌస్ యాజ్ అ కస్టోడియన్ యూ హ్యావ్ టు ఎక్సర్సైజ్ యర్ పవర్స్ అండ్ డ్యూటీస్ త్రూ దాట్ ఓన్లీ వీ కెన్ సపోర్ట్ అవర్ ఆర్ మెంబర్స్ ఇన్ దిస్ లాంగ్ జర్నీ అధ్యక్ష రాష్ట్రంలో ఈరోజు నెలకొన్న ఆర్థిక విధ్వంసాల నుంచి మనం బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్ని మరొకసారి అభివృద్ధి పందాలను నడపాలంటే అందరం కలిసికట్టుగా పనిచేసుకోవాలి అధ్యక్ష ఇట్లా అనాలోచిత మాటలు మూర్ఖమైన నిర్ణయాలు తీసుకుని ప్రజలపైన ఈ విధంగా అభరణాలు మీ పైన అభరణాలు వేయడం అనేది సరికాదు అధ్యక్ష తప్పకుండా మేము డిమాండ్ చేస్తాం అధ్యక్ష ఐ రిక్వెస్ట్ యూ యూ ప్లీజ్ రిఫర్ దిస్ మ్యాటర్ టు ద కమిటీ ఆన్ ప్రివ్లేజెస్ దీని గురించి లోతుగా అధ్యయనం చేసి మీకు రిపోర్ట్ సబ్మిట్ చేసేటట్టు సభ్యులందరూ కూడా సహకరిస్తాం అధ్యక్ష మనోహర్ గారు మీరు కూడా సభాపతి చేశారు మంచి సూచన చేశారు మీరు చెప్పిన సూచన బాగుంది నేను ఒకసారి స్టడీ చేసి సభా కమిటీకి పంపించి ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేస్తాను